నెల్లూరు నగరంలోని పోలంరెడ్డి గార్డెన్స్ లో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గంజం రాఘవేంద్ర ఆధ్వర్యంలో రజకుల చైతన్య సభ జరిగింది. పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, శాసనమండలి సభ్యులు దువ్వారపు రామారావులు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం సంత్ గాడ్గే బాబా, చాకలి ఐలమ్మ, మాడేలయ్య స్వామి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరులో రజక భవన నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. తాను మేయర్గా ఉన్నప్పుడు రెండు కోట్ల రూపాయల బడ్జెట్ వెచ్చించి మోడ్రన్ దోబీఘాటు నిర్మాణానికి కృషి చేస్తే దాన్ని ప్రస్తుత పాలకులు నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. అనంతరం శాసనమండలి సభ్యులు దువ్వారపు రామారావు మాట్లాడుతూ నెల్లూరులో జరిగిన రజకుల చైతన్య సభతో రజకుల ఐకమత్యం బయటపడిందన్నారు. రజకులంతా ఇలానే ఉండాలని ఆకాంక్షించారు. రజక సామాజిక వర్గ నాయకుడిగా రజకులకు ఏ సమస్య వచ్చినా తీర్చడానికి ముందుంటూ చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి రజకుల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు. బీసీలకు పెద్దపీట వేసింది టీడీపీ ప్రభుత్వమేనన్నారు. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షులు రాఘవేంద్ర, రజక సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ గుర్రపుశాల రామకృష్ణ, ప్రముఖ న్యాయవాది శ్రీధర్, పొదిలి శ్రీనివాసులు, కప్పిర శ్రీనివాసులు, గంధం బాబు, యానాదయ్య, గంధం అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
రజక జాతిని హక్కున చేర్చుకొని రజక జాతి రజక కుటుంబాల కన్నీళ్ళని అర్థం చేసుకొని రజకులకి ఏం అవసరం అవన్నీ తెలుసుకొని రజకులందరికీ కూడా అవసరమైనటువంటి వృత్తిదారులకు ముఖ్యంగా మోడర్న్ దోబిఘాట్లు కట్టించడం కానివ్వండి, నెల్లూరు రూరల్ పరిధిలోని రజకులకు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు అందించడంలో కానివ్వండి, రజకులకి అన్ని విధాల బాసటగా నిలిచినటువంటి వ్యక్తి నెల్లూరు మాజీ మేయర్ మా శ్రీ అబ్దుల్ అజీజ్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక కార్యాచరణ ఫ్యూచర్లో మనకి సంబంధించి ఏ విధంగా చేయబోతున్నారనే విషయాన్ని గురించి కూడా సూచనలు ఇస్తారని చెప్పేసి ఇప్పుడు సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభా అధ్యక్షులు రాఘవేంద్ర గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన దువ్వరపు రామారావు గారు ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా రామకృష్ణ గారికి, ప్రముఖ న్యాయవాది శ్రీధర్ గారికి, అలాగనే పొదిలి శ్రీనివాస్ గారికి, గంధం బాబు గారికి, యానాదయ్య గారికి, మరి ఇతర నాయకులు, మరి ఇక్కడ రజక సోదరి సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు.
చాలా సంతోషం వేస్తూ ఉంది. మొట్టమొదటిసారి ఇంతమంది ఒక వేదిక పైకి రావడం. ఇది రాజకీయ వేదిక కాదు, ఒక సామాజిక వర్గానికి మనకు మనం చైతన్యం తెచ్చుకోవడం, మనకు మనం ఎక్కడున్నాము మిగతా సామాజిక వర్గాలతో పోల్చుకుంటే, లేదా ఈ సమాజంలో ఎక్కడ ఉండాలి, మనం ఎక్కడ ఉన్నాము, ఎందుకు వెనకబడిపోయి ఉన్నాము, ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి, ఇదే ఈరోజు మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా. ఈ భారతదేశంలో మెజారిటీ ఆఫ్ the సామాజిక వర్గాలు చేతి వృత్తుల నుంచి వచ్చిన కులాలన్నీ. ఒకరు ఒక పని చేస్తారు, ఇంకో కులం ఇంకో పని చేస్తుంది. అయితే ఒక పక్క ఈ డిస్క్రిమినేషన్, వివక్షత అనేది సహజంగా ఎప్పటి నుంచో ఉంది. ఈ వివక్షత పోవాలంటే ముందు మన బిడ్డల్ని చదివియాలి. చదువు అన్నిటికంటే ముందు. చదువుకున్న తర్వాత అందరూ అదే కుర్చీ పైన కూర్చుంటారు. మన బిడ్డ ఒక ఐఏఎస్ అయితే ఆయనకు వేరే కుర్చీ వేయరు. మన బిడ్డ ఒక ఐపీఎస్ అయితే ఆయనకు వేరే కుర్చీ కింద వేసి కూర్చోబెట్టరు. సో ఫండమెంటల్గా ఈ వివక్షత పోవాలంటే డబ్బు సంపాదిస్తే కానీ పోదు, డబ్బుతో పోదు, చదువుతో మాత్రమే పోద్ది. సో ప్రతి బిడ్డని ఒక పూట తినినా ఇంకో పూట తినలేకపోయినా ఆ బిడ్డని చదివేయడం మనం ప్రథమంగా చేయాల్సిన బాధ్యత. రెండోది, బ్రతకాలి. ఒక వృత్తి మన చేతిలో ఉంది, ఆ వృత్తిలో నైపుణ్యం తెచ్చుకోవాలి. మారుతున్న రోజుల్లో ఎక్కువ భాగం ఈ రజక సామాజిక వర్గం వృత్తిలో వెనకబడిపోయింది. కారణం, ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో వాషింగ్ మిషన్ పెట్టుకొని వాళ్ళ బట్టలు వాళ్లే ఉతుక్కోవడం.
దీనికి ఇంకో కారణం ఏంటంటే, దీంట్లో సగం పాపం ప్రభుత్వాలది ఉంది, సగం పాపం మీదిగానుంది. దీంట్లో ఒక వృత్తి డెవలప్ అవ్వాలంటే ఈరోజు హైజీన్ అయిపోయింది. అదే కాలువలో గలీజ్ నీళ్లు అదే కాలువలో వస్తున్నాయి, ఫ్యాక్టరీలో వ్యర్థాలు అదే కాలువలో వస్తాయి, ఇంకా మిగతా ఈ ఈ డ్రైనేజ్ కాలువ దాంట్లోనే వస్తాయి. ఆ నీళ్లలో మా బట్టలు ఉతికితే ఎవరు వేసుకోవాలి, ఎలా వేసుకుంటారు? సో బేసిక్గా గతంలో ఉండే మంచినీటి కాలువలన్నీ ఇప్పుడు మురికి కాలువలు అయిపోయాయి. సో దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలి. రజకులందరూ ఒక దగ్గర పెట్టి ఒక కామన్ షెల్టర్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై మిషన్స్ పెట్టాల్సిన అవసరం ఉన్నాయి. ఎవరికి అవసరమైన వాళ్ళు వచ్చి అక్కడ ఉతికి దాన్ని అయన్ చేసుకొని పోయే మోడర్న్ ధోబీ ఘాట్లు కట్టాల్సిన అవసరం ఉంది. అందుకోసమే నేను మేయర్గా ఉన్నప్పుడు మాకు రజకులకి ప్రొవిజన్ లేదు, అందరికీ ప్రొవిజన్ ఉంది. కానీ సభ ప్రజలందరి కోసం నేను కాలువ కట్టగలుగుతాను, రోడ్ వేయగలుగుతాను, ఒక రజకుల కోసం ఫలాంది కట్టడానికి లేదు ప్రొవిజన్. అయినా ఈ నగరంలో ఉండే వాళ్ళు గౌరవంగా బ్రతకాలి, వాళ్ళ యొక్క వృత్తిలో వాళ్ళు సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఆలోచనతో రెండు కోట్ల రూపాయలు నేను బడ్జెట్ క్రియేట్ చేసి మోడ్రన్ ధోబీ ఘాట్లు, మోడ్రన్ ఒక్కొక్క ధోబీ ఘాట్కి యాభై లక్షల రూపాయలు చేసి ప్రభుత్వానికి చూపిస్తే, ఇది చేస్తే ఇంతమంది బాగుపడతారు, ఇది చేస్తే ఇంతమందికి వృత్తి ఉంటుంది, ఇది చేస్తే ఇంతమంది ఇంకోటి దగ్గర చేయి సాపరు అనేది చూపిస్తామని అనుకోని తయారు చేస్తే ఈ రోజుకు కానీ దాన్ని రెడీ చేయలేదు. మూల పడిపోయి ఉన్నాయి అన్నీ. బోర్లేసిన పాపానికి పోలేదు, దాని వాడుకలో తెచ్చిన పాపానికి పోలేదు. దీంట్లో ప్రశ్నించాల్సిన బాధ్యత మనందరిది. ప్రశ్నించాలి. ప్రభుత్వాలు ఉంటాయి, మారతాయి. మొన్న నేను మేయర్ ఉన్నాను, ఇప్పుడు ఇంకోరు ఉంటారు, రేపు ఇంకోరు ఉంటారు. వ్యక్తులతో కాదు, మీరు ప్రశ్నించే వరకు, మీరు అడిగే వరకు మీకు ఏ పనులు జరగవు. మీ జీవితాలు మారాలంటే మీరు మార్చుకోవాలి అనే ఒక ఆలోచన ముందు మీకు రావాలి.
మీ జీవితాలు మార్చుకునేదాకా భగవంతుడు కానీ మనకు తోడు ఉండడు. మనం కష్టపడితే దానికి ఫలితం ఇస్తాడు కానీ భగవంతుడు మన పెళ్ళం పళ్ళెంలో పెట్టి ఇవ్వరు. మీ జీవితాలు మారాలంటే ఇటువంటి ఇంకా చాలా సభలు అవసరం. ఇప్పుడు వచ్చినట్టుగా ఏ కార్యక్రమానికి కానీ సామాజిక మీ సమాజానికి సంబంధించింది ఇలాగ వస్తుంటే మీలో నాయకులు ఎదగతారు. నేను నిన్న రాఘవేంద్రకి మొన్న నైట్ నేను ఎక్కడో పోయి పదకొండు గంటలు మా ఇంటి దగ్గర వచ్చారు, మీరు రావాలి అని. ఎక్కడ పెడుతున్నావు? నేను ఇక్కడ పెడతానన్నాడు. ఎందుకు ఆఫీస్లో పెట్టుకో, అంతమంది రారు కదా అని చెప్పాను. ఎందుకు డబ్బులు ఖర్చు ఇవన్నీ ఎందుకు, ఆఫీస్లో పెట్టుకో అని చెప్పా. లేదన్నా వస్తారు అని చెప్పాడు. వెరీ గుడ్ చేయి అన్నారు. నిజంగా ఈరోజు వచ్చారు. ఇలాగా ఇక్కడ రావడానికి మీరు బద్దకిస్తే మీలో నాయకులు తయారవ్వరు. నాయకుల్ని తయారు చేసుకోవాలి. ఈయన ఒక్కడు ఉంటాడు, మీరు వెళ్ళిపోయినా ఉంటాడు. మీరు ఉంటే ఆయనకి నాయకుడు అవుతాడు. ఇంతమంది వస్తే నాయకుడు అవుతాడు, లేకపోయినా ఆయన చదువు ఆయనకు ఉంటుంది, ఆయన బ్రతుకు ఆయనకు ఉంటుంది. మీరు మీ సామాజిక వర్గంలో ఒక నాయకుడు కావాలి అనుకుంటే తయారు చేయాలి, తయారు చేయాలి. ఒక రెండు మూడు దఫాల తర్వాత అది ఆనువాయితగా మీలో నాయకులు వస్తారు. ముందు అయితే మీరు తయారు చేసుకోవాలి. ఒకటే చెప్తున్నా నేను, మీరు ఏ ఏ పార్టీ వాళ్ళు ఎవరున్నా, నేనైతే తెలుగుదేశం అధ్యక్షుణ్ణి ఈ జిల్లాకి, కాబట్టి నా యొక్క మాటలు నా పార్టీ తరపు నుంచి మాట్లాడాల్సిన అవసరంగానే ఉంది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా రెండు మాటల్లో, ఈ రజకుల పైన ప్రేమ ఉంటే నేను కట్టి డబ్బులు ఇచ్చిన దాన్ని పూర్తి చేయకుండా ఆపరు ఇప్పుడు ఉండే ప్రభుత్వం. మీరు డబ్బులు వేయాల్సిన అవసరం లే, కట్టిన దాన్ని వాళ్ళ చేతికి ఇచ్చే పరిస్థితిలో లేదు. మేము ఆదరణ స్కీమ్లో పనిముట్లు ఇచ్చిన పనిముట్లు తర్వాత ఆ పనిముట్లని ఆపేసిన ప్రభుత్వం మీ పైన ప్రేమ లేదు.
మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇప్పుడు ఉండే ఆర్థిక పరిస్థితి రాష్ట్రంది పదమూడు లక్షల కోట్ల అప్పు. మాకేం సంబంధం అప్పు అనుకుంటారేమో. జగన్ రెడ్డి కావచ్చు, మోడీ కావచ్చు, ప్రింట్ చేసుకోలేరు డబ్బులు. ప్రతి రూపాయి కట్టాల్సింది ప్రజలు. అప్పు ఆయన చేస్తే ఆయన కాదు కట్టేది. ఈరోజు పెట్రోల్ ఉదాహరణ చెప్తున్నా, ఇక్కడ మద్రాస్కి మనకు ఏడెనిమిది రూపాయలు తేడా, కర్ణాటకకు మనకు పద్నాలుగు రూపాయలు తేడా ఒక లీటర్ పైన. మనం ఏం పాపం చేశాం? ఏం పాపం చేశాం? ఆ డబ్బులని ఎవరు కడుతున్నారు? ప్రజలు. ఈ రాష్ట్రంలో సగము ఈ వెనకబడిన తరగతులు, కష్టం కార్య కష్టం చేసిన వాళ్ళందరూ మద్యం తాగడం అదొక అదొక ఉపసంహరణం అనుకుంటారు, తప్పు అది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క సారాయిని ఆపేస్తానని చెప్పాడా? చెప్పాడా లేదమ్మా? దఫాల వారిగా, తప్పు లేదు, ఒక్క రోజుగా ఆపలేరు ఏది కానీ, ఇది దఫాల వారిగా ఆపేస్తానని చెప్పారు. అయితే రేపొద్దున కానీ ఆపొచ్చు ఆయన చెప్పిన మాట పైన, కానీ వచ్చే ఇరవై సంవత్సరాలకి మీ బిడ్డలు, మీ భర్తలు, మీ తండ్రులు తాగే మద్యం పైన వచ్చే ఆదాయం దానిపైన అప్పు తెచ్చున్నాడు ఇరవై వేల కోట్లు. ఎంత? ఇరవై వేల కోట్లు మీరు వచ్చే ఇరవై సంవత్సరాలు తాగితే దానిపైన వచ్చే ఆదాయాన్ని ఆ అప్పుతో క్లోజ్ చేస్తాడు. ఈరోజు మీరు ఇళ్లల్లో ఫ్రిడ్జ్, టీవీ ఇన్స్టాల్మెంట్లో తెచ్చుకుంటున్నారు కదా, మిక్సీలు, టీవీలు అన్నీ ఈరోజు ఇస్తున్నారు కదా, ఒక పన్నెండు నెలల్లో కట్టుకునేటట్టు. అలాగా సారాయి నుంచి వచ్చే డబ్బులు ఇరవై సంవత్సరాలు ఆయన కడతాడంట. ఇంకా ఏంది దఫాలుగా దఫాలుగా అందరు చచ్చిపోతారు ఆ సారాయి తాగి. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మేము ఒక అన్నా క్యాంటీన్ పెట్టాం. మీ అందరికీ ఎవరికైనా తెలుసో లేదో, అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నం. అది తెలుగుదేశం ఆఫీస్ పక్కన పెట్టుకోలేదండి, ఆసుపత్రి పక్కన, రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, ఆటో నగర్ దగ్గర పెట్టాం, మార్కెట్ పక్కన పెట్టాం. ఇక్కడ ఎవరు వస్తారు? పేదవాళ్ళు, పేద రైతులు, కూలీలు, రైతు కూలీలు, చదువుకొని వచ్చిన పిల్లలు. ఐదు రూపాయలకి అన్నం పెడితే ఆ అన్నంని తీసేశాడండి ఇక్కడ ఉండే రాజు. మిగతా అన్ని నేను చెప్పను, చాలా కష్టాలు ఉంటాయి. ఒక ఇంటిని కుటుంబాన్ని నడపాలంటే చాలా కష్టం, ఈ రాష్ట్రాన్ని నడపాలన్నా కష్టమే, ఈజీ కాదు రాష్ట్రాన్ని నడపడం. దానికోసమే అనుభవం కావాలనేది. అయినా పర్వాలే, ప్రజలందరూ ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఘనంగా చేశారు, సంతోషం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, పక్కన తమిళనాడులో జయలలిత ఉందా, చనిపోయిందమ్మా? చచ్చిపోయిందా? ప్రభుత్వం జయలలితదా కరుణానిధి వాళ్ళదా ఉండేది ఇప్పుడు ప్రభుత్వం? కరుణానిధి కొడుకుది, స్టాలిన్ది. ఈ రోజు కానీ అక్కడ అమ్మా క్యాంటీన్, అక్కడ పేరు ఇది మద్రాసులో అమ్మా క్యాంటీన్. ఇప్పుడు కానీ ఆమె చనిపోయిన తర్వాత కానీ, ప్రభుత్వం మారిపోయిన తర్వాత కానీ ఇంకా అమ్మా క్యాంటీన్ నడుపుతున్నారు. ఇది ఎందుకు? అక్కడొచ్చి ఐదు రూపాయలకి తినేది పేదవాళ్ళు. అన్నం ఎవరైనా తీస్తారా? మీ ఇంటికి ఎవరైనా వచ్చి అన్నం పెట్టు అంటే పెడతారా లేదా? అన్నం తీసేసిన రాజు మనకున్నాడు. ఇదే కర్ణాటకలో ఇందిరమ్మ క్యాంటీన్ పెట్టారు, పది రూపాయలకు భోజనం. మొన్నటి దాకా బీజేపీయా ఎవరా ఉండింది మొన్న మొన్న ప్రభుత్వం ఎవరిది? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. బీజేపీ వాళ్ళు కానీ ఇందిరమ్మ క్యాంటీన్ ఎవరు తాకలే. ఇది కాంగ్రెస్కి బీజేపీ బద్ద శత్రువులు కదా, తీసేయాలి కదా. అమ్మ ఇందిరమ్మ క్యాంటీన్ని అట్నే నడిపారు, ఇప్పుడు కానీ ఉంది. ఇక్కడ మాత్రము ఐదు రూపాయల అన్నం పెట్టేది కానీ తీసేసిన రాజు మనకున్నాడు. ఇంకా ఏం పెడతాడు మీకు బంగారు నగలు? అన్నం తీసేసిన వాడు అర్థం చేసుకోవాలి ఎంత. సో మీ అందరికీ చెప్పేది నేను ఒకటే, మీ జీవితాలు మారాలంటే ఒకటి మీ బిడ్డల్ని బాగా చదివియడం, రెండు మీ కులంలోంచి నాయకుల్ని ఏ పార్టీకైనా పోనిండి, నేను చెప్తున్నది నాయకుల్ని తయారు చేయండి అంటున్నాను, పార్టీలు చెప్పట్లేదు. మీ కులం గురించి మాట్లాడడానికి వచ్చాను కాబట్టి చెప్తున్నా ఇది. ఏ పార్టీకి పోయినా మీ కులం నుంచి నాయకులు రావాలంటే ఆయన జోబీలో డబ్బులుంటే సాలవు, మీరు రావాలి బయటికి, మీరు రావాలి. మీరు వచ్చి సభల్లో ఇట కూర్చుంటే ఈ యొక్క సామాజిక వర్గం చూసి గౌరవం వస్తుంది, భయం వస్తుంది. ఇది రాజకీయ నాయకులకి.
ఒరే ఇంతమంది ఉన్నారు, వాళ్ళ నాయకుడు వెనక ఉన్నారు, సో ఆ నాయకుడిని మనం జాగ్రత్తగా గౌరవించుకోవాలి, ఈ కులాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి మీరందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు రజకుల్ని దగ్గర తీస్తున్నది, తీస్తుంది. కానీ మీకు ఇంకా స్పెసిఫిక్గా ఏం కావాలో అన్నీ మీరందరూ కూర్చొని లాస్ట్ టైం చేసింది యాభై సంవత్సరాలుగా అది చేసాం మేము. యాభై సంవత్సరాలుగా పెన్షన్ జీవో రిలీజ్ చేసాం. అది వీళ్ళు ఇవ్వలే. ఇది ఎలక్షన్ మేము కానీ అన్నీ మీ పనులు చేశామని చెప్పట్లే, చేస్తాం. ఐదు సంవత్సరాల సమయంలో అందరి జీవితాలు మార్చలేరు. ఎప్పుడు కానీ సెకండ్ టర్మ్ తెచ్చుకోవాలి. గతంలో పోయిన సంవత్సరం పోయిన ఎలక్షన్లో ఇంకో టర్ము చంద్రబాబు గారిని తెచ్చుకో ఉంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్టో ఉండేది, ఘనంగా ఉండేది. మనం కానీ ఆలోచించాలి. ఒక చిన్న ఇల్లు కట్టాలంటే సంవత్సరాలు తీసుకుంటున్నాం మనం. ఒక ఈ రాష్ట్రాన్ని ఒక క్యాపిటల్ కట్టి ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగా చేయాలంటే రెండు మూడు సంవత్సరాలు అయిపోదు. అయితే దాన్ని మూలాలు వేయాలి. చంద్రబాబు నాయుడు గారిని ఈసారి మనం అందరం కలిసి తెలుగుదేశం కోసం కాదు, ఆయన కోసం కాదు, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, మనందరి బిడ్డల భవిష్యత్తు కోసం ఒక అనుభవం అయిన వ్యక్తి కావాలి. దానికి ఈ రోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు is the best choice. కాబట్టి మన అందరం కలిసి ఆయన తెచ్చుకుందాం, మన బిడ్డలు భవిష్యత్తు బాగుంటుందని కానీ తెలియచేస్తున్నా. తప్పకుండా ఇప్పుడు రాఘవేంద్ర రెండు చెప్పారు, నెల్లూరులో రజక భవనం తప్పకుండా తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క దీన్ని చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్తాం. రవిచంద్ర ఉన్నారు, సోమిరెడ్డి గారు ఉన్నారు, నారాయణ గారు ఉన్నారు, మేమందరం ఉన్నాము. మేమంతా బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళమి. ఈ యొక్క రజక భవనం కానీ మీకు తెలుసో లేదో, ఒక మైనారిటీ దానికి కళ్యాణ మండపం కడితే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఆ లాస్ట్ చిన్న చిన్న పనులు కానీ చేయలేకపోయారు వీళ్ళు. మంచి భవనం కట్టిస్తాము. అలాగనే అన్ని ధోబీ ఘాట్లని రివైవ్ చేస్తాం రివైవ్ చేస్తాము. ఈసారి ఏదైతే మనము ఆదరణ స్కీమ్లో ఇంకొద్దిగా టెక్నాలజీలతో కూడిన ఆ ఐరన్ వేయకుండా టెక్నాలజీతో కూడిన కొన్ని పరికరాలు కానీ ఇవ్వడానికి మేమైతే చంద్రబాబు గారికి సిఫారసు చేస్తామని కానీ తెలియచేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చెప్పండి, ఏం కావాలి?
ఏం జరిగింది ఈరోజు? డబ్బులు ఇస్తే తీసుకోపోతాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అదేవిధంగా రజక యువతుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, రజకుల ఆస్తులు ఏ విధంగా అయితే దోపిడీకి గురవుతున్నాయో, అవి ఆక్రమణకు గురవుతున్నాయో వాటికి సంబంధించి కానీ, గతంలో రజకులకు సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ రజకుల ఆస్తులన్నీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వాళ్ళు తీసుకోవడం, ఈ విధమైన విషయాల మీద కొన్ని డిమాండ్స్తో రజకులు ఐకమత్యంగా ఈరోజు నెల్లూరులోని పార్టీలకు అతీతంగా, ఇది ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఉన్న మేము ఆర్గనైజ్ చేసినా కానీ ఆల్ పార్టీస్ వాళ్ళు ఈరోజు రజకులు రావడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా మేము ఏవైతే డిమాండ్స్ అనుకున్నామో మూకుమ్మడిగా ఆ డిమాండ్స్ని మేమందరం కూడా ప్రవేశపెట్టుకొని వాటి మీద చర్చించి రానున్న రోజుల్లో రజకులకు ఏ పార్టీ అయితే న్యాయం చేస్తుందని మేము నమ్మామో ఆ పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా, అంటే గతంలో ఇప్పటికే ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అధికారంలోకి రావడం కోసం రజకులకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పేసి గడిచి నాలుగున్నర సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికీ కూడా ఒక ఎమ్మెల్సీ లేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ రజకులకు ఎమ్మెల్సీ ఇచ్చి చట్టసభల్లో మాకు అవకాశం కల్పించి రజకుల యొక్క ఔన్నత్యాన్ని పెంచినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తిగా వదిలేశాడు. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో, దోబిఘాట్స్ ఏవైతే ఉన్నాయో, ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఏవైతే సచివాలయాలు, హెల్త్ క్లినిక్లు, అదేవిధంగా ఆర్బీకే సెంటర్స్ కట్టాలన్నారో దానికి ముఖ్యంగా ఈ ప్రభుత్వం టార్గెట్ చేసుకుంది రజకుల స్థలాల. వీటన్నిటికీ రక్షణ కోసం, అదేవిధంగా రజకుల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద, అదేవిధంగా మా జాతి యొక్క గొప్పదనాన్ని, మా జాతికి ఉన్నటువంటి చరిత్రని, మా జాతి యొక్క హక్కుల్ని, మా జాతి ఎంత జనాభా ఉన్నాము అనే విషయాన్ని ఈ ప్రభుత్వాలకి, ఈ పార్టీలకి తెలియజెప్పాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా భారీగా ఈ కార్యక్రమానికి తరలొచ్చి మాకందరూ కూడా పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రానున్న రోజుల్లో చాలా కార్యక్రమాలు చేపట్టుకొని మేము మా కార్యాచరణ ఇలాగే ముందుకు తీసుకెళ్ళి మా హక్కులను సాధించుకునే వరకు మాకు ఏ పార్టీ అయితే పెద్దపీట వేసి మమ్మల్ని గౌరవించి మాకు కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం అయ్యే విధంగా మాకు అవకాశాలు కల్పిస్తుందో ఆ పార్టీని తప్పకుండా కల్పి గెలిపించుకుంటాం. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రానున్న ఎలక్షన్స్లో రజకులకు కూడా పోటీ చేసే అవకాశాలు కల్పించాలని చెప్పేసి, ఒకవేళ అలా ఎమ్మెల్యే సీట్లు కేటాయించలే కేటాయించలేని పక్షంలో ఏవైతే కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, అదేవిధంగా నామినేటెడ్ ఎమ్మెల్సీలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, వాటిలో మా రజకులకు అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే ఈరోజు నూట నలభై బీసీ కులాల్లో second highest B C community Rajak community ఉంది కాబట్టి రజక్ కమ్యూనిటీని కూడా గౌరవించి గుర్తించి మా హక్కుల్ని, మా నిధుల్ని ఏవైతే వాళ్ళు మాకు సమకూరుస్తారో ఆ పార్టీకి తప్పకుండా మేము మద్దతుండి మాకు ఏ పార్టీ అయితే అన్యాయం చేసిందో ఆ పార్టీ ఓడగొట్టడానికి మేమందరం కూడా కృషి చేస్తాం.
చెప్తున్నాను అందుకే దీనికోసమే.
నమస్కారం. దువ్వారపు రామారావు, శాసనమండలి సభ్యుని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ. ఈ రోజున రాఘవేంద్రరావు నాయకత్వంలో రజక చైతన్య సభకి నెల్లూరు రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అశేషంగా ఈ రోజున రజక బిడ్డలంతా కూడా ఈ రోజున హాజరయ్యారు. వీళ్ళందరి కోరిక ఒకటే, రాజకీయ ప్రాధాన్యతతో పాటు రజకులకి సామాజిక పరంగా రక్షణ కావాలని చెప్పి అందరూ కూడా కోరుతున్నారు. ఆ అంశాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పరంగా మా అధినాయకత్వం దృష్టిలో ఉన్నాయి. రాబోయే భవిష్యత్తులో కూడా ఏదైతే మేనిఫెస్టో రూపొందుతుందో, రజక సామాజిక వర్గానికి ఏదైతే ఉపయోగపడుతుందో, అది ఎస్సీ స్టేటస్ కావచ్చు, లేదా రాజకీయ ప్రాధాన్యత అంశం కావచ్చు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా కూడా కొంతమంది స్థానం కోరుతున్నారు కాబట్టి ఎక్కడైతే సమర్థమైన నాయకత్వం ఉందో అక్కడ అవకాశాలు కల్పించమని మా అధినాయకత్వాన్ని కోరుతాం. ఎస్సీ స్టేటస్కి తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఒక స్టాండ్ తీసుకుంది కాబట్టి ఆ స్టాండ్కి ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. భవిష్యత్తులో కూడా ఏదైతే ఆదరణ పథకం ఉందో, దోబిఘాట్స్ నిర్మాణం ఉందో, రుణ సౌకర్యం ఉందో, ఈ కార్యక్రమాల రూపకల్పనలో తెలుగుదేశం పార్టీ పరంగా ఎప్పుడూ కూడా ప్రాధాన్యత ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.